హాయ్, vedavyasaacademyకి మీ అందరికీ స్వాగతం. TGEAPCET 2026కి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అందరికీ ఒక సూపర్ గుడ్ న్యూస్. JNTU ఈసారి ఎగ్జామ్ ప్రాసెస్లో కొన్ని కీ చేంజెస్ తీసుకొచ్చింది. ఇంతకీ ఏంటా మార్పులు? పదండి, ఈరోజు మన విశ్లేషణలో మొత్తం డీటెయిల్డ్గా చూసేద్దాం. పరీక్ష రాసే విధానం మొత్తం మారిపోతోందా అని అడుగుతున్నారా? అవునండి, అప్లికేషన్ ప్రాసెస్ నుండి మొదలుపెట్టి రిజల్ట్స్ వచ్చేంత వరకు ప్రతి స్టెప్లోనూ కొన్ని కొత్త అప్డేట్స్ వచ్చేశాయి. అవేంటో ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం.
ఓకే, ఇక డైరెక్ట్గా విషయంలోకి వచ్చేద్దాం. ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్, మీరందరూ వెంటనే నోట్ చేసుకోవాల్సిన most important information, application dates.
ఇక్కడ చూడండి, డేట్స్ చాలా క్లియర్గా ఉన్నాయి. అప్లికేషన్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి? ఎల్లుండి నుంచే. మరి లాస్ట్ డేట్ ఏప్రిల్ 4. సో అస్సలు టైం వేస్ట్ చేయొద్దు. లాస్ట్ మినిట్ రష్ ఎందుకు చెప్పండి? ఎంత త్వరగా అప్లై చేస్తే అంత మంచిది. రైట్, ఇప్పుడు ఈ ఏడాది వచ్చిన అన్ని మార్పుల్లోకెల్లా biggest and most convenient change ఏంటో చూద్దాం. నిజం చెప్పాలంటే ఇది స్టూడెంట్స్ అందరికీ చాలా టైం సేవ్ చేస్తుంది. ఏంటా మార్పు అంటే మొబైల్ ద్వారానే అప్లై చేసుకోవటం. అవును, మీరు విన్నది నిజమే. ఇకపై నెట్ సెంటర్లకి వెళ్ళక్కర్లేదు, ఆ క్యూలో నిలబడక్కర్లేదు. సింపుల్గా మీ చేతిలో ఉన్న ఫోన్తోనే అప్లికేషన్ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేసేయొచ్చు. ఈ విషయం మేం చెప్పడమే కాదు, సాక్షాత్తు JNTU rector Vijay Kumar Reddy గారే కన్ఫర్మ్ చేశారు. ఆయనేమన్నారంటే, స్టూడెంట్సు నెట్ సెంటర్ల చుట్టూ తిరగాల్సిన పని లేకుండా వాళ్ళ సొంత ఫోన్ నుంచే చాలా ఈజీగా రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకోవచ్చు. చూసారా, ఇది నిజంగా స్టూడెంట్స్కి చాలా పెద్ద రిలీఫ్ కదా. ఓకే, అప్లికేషన్ విషయం బాగుంది, కానీ కథ ఇక్కడతో అయిపోలేదు. రిజల్ట్స్ విషయంలో కూడా JNTU ఒక సూపర్ డెసిషన్ తీసుకుంది. ఎగ్జామ్ రాసిన తర్వాత ఆ టెన్షన్ ఉంటుంది కదా, దాన్ని తగ్గించే మార్పు ఇది. అదేంటో చూసేద్దామా?
ఇది ఇంకో అద్భుతమైన మార్పు. ఒకసారి ఆలోచించండి, మీరు ఎగ్జామ్ పూర్తి చేసి ఆ సబ్మిట్ బటన్ నొక్కగానే వెంటనే మీ ప్రిలిమినరీ మార్కులు స్క్రీన్ మీద ప్రత్యక్షమవుతాయి. వావ్! అంటే ఇకపై నెలల తరబడి రిజల్ట్స్ కోసం టెన్షన్తో వెయిట్ చేయాల్సిన పనే లేదు.
సో దీనివల్ల అసలు బెనిఫిట్ ఏంటి? ఫస్ట్, నెలల తరబడి ఆ వెయిటింగ్ టెన్షన్ అనేది ఉండదు. అంతేకాదు, మీకు వచ్చిన స్కోర్ని లాస్ట్ ఇయర్ డేటాతో కంపేర్ చేసుకుని మీ ర్యాంక్ సుమారుగా ఎంతుండొచ్చో ఒక ఐడియాకి వచ్చేయచ్చు. ఇది మీ ఫ్యూచర్ అడ్మిషన్ ప్లాన్స్కి చాలా చాలా హెల్ప్ అవుతుంది. సో ఈ చేంజెస్తో EAPCET process మొత్తం ఎంత స్మార్ట్గా, ఎంత ఎఫిషియెంట్గా మారిందో చూశారు కదా. సరే, ఇప్పుడు మనం డిస్కస్ చేసిన మెయిన్ పాయింట్స్ అన్ని ఒక్కసారి క్విక్గా రీక్యాప్ చేసుకుందాం.
రైట్, ఈ టేబుల్ చూడండి. క్విక్ రివిజన్. అప్లికేషన్ స్టార్ట్ అయ్యేది ఎల్లుండే. Last date April 4. కొత్త ఫెసిలిటీ ఏంటి? Mobile application. ఇంకా ఎగ్జామ్ అవ్వగానే స్క్రీన్ మీద మార్కులు. ఈ 4 పాయింట్స్ అస్సలు మర్చిపోవద్దు.
చూశారు కదా, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ అందరితో తప్పకుండా షేర్ చేసుకోండి, వాళ్ళకి హెల్ప్ అవుతుంది. And don't worry, application link open అవ్వగానే స్టెప్ బై స్టెప్ ఎలా అప్లై చేయాలో మేము ఇంకో డీటెయిల్డ్ వీడియో చేస్తాం. సో ఆ అప్డేట్స్ ఏవీ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలో తెలుసు కదా, ఇప్పుడే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ విశ్లేషణ చివరి వరకు చూసినందుకు చాలా thanks. TGEAPCETకి సంబంధించిన ఇలాంటి మరిన్ని ఇంపార్టెంట్ అండ్ ఫాస్టెస్ట్ అప్డేట్స్ కోసం vedavyasaacademyకి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మళ్ళీ మరో కీలకమైన అప్డేట్తో మీ ముందు ఉంటాం.